అంటే వద్దులే.
కృష్ణ, చాలా ధన్యవాదాలు. ఎంతో చాలా బిజీగా ఉంటారు ఈ పట్టణంలోను, పట్టణ పరిసరాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో భద్రత సేవలు చేస్తుండ్రు.
పూజలే ఏంలే, ముగ్గుల కోసం అని కింద పేరు ఇచ్చి ఇంతకుముందు ముగ్గులు పంపించినారు చూడు.
అయినప్పటికీ మా విజ్ఞాపన మేరకు మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మా తరఫున ఒక చిన్న కానుక ఇస్తున్నాము. ఇది ప్రభుపాదుల వారు ప్రపంచమంతా తిరిగి ఎలా ప్రచారం చేశారు ఒంటరిగా, చేతిలో రూపాయి లేకున్నా కూడా అనేది చరిత్ర. ఇది ప్రపంచ విశ్వ విజేత చరిత్ర అని చెప్పచ్చు. మీకు చాలా అవసరము. మీరు చదివితే చాలామందిని ప్రభావితం చేయగలరు. ఇది.
అప్పట్లో పిల్లలు లేరు, ఇప్పుడు స్టార్ట్ అయినాక పిల్లలు ఉంటే కదా. చిన్న స్టేజ్. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
హరే కృష్ణ. భగవద్గీత శ్లోకాలు చెప్పినటువంటి పిల్లలు, భగవద్గీత శ్లోకాలు ఏదైతే చెప్పినారో వారందరికీ కూడా బహుమతులు ఉన్నాయి. అందరూ గట్టిగా ఒకసారి హరే కృష్ణ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.